ఇక్కడ ఒక 5 పూలు తీసుకొని మనము ఈ కాటా మీద పెట్టుకుంటే ఇవి సుమారు ఒక 95 గ్రాముల వరకు వచ్చాయి ఈ 5 పువ్వులు కూడా, అంటే మంచి బరువు అనుకోవచ్చు. అలాగే ఇవి తీసుకుంటే ఇవి ఒక 4-5 పూలు తీసుకుంటే ఇవి ఒక 100 గ్రాములు, 100 గ్రాములు బరువు వచ్చాయి.
వెరైటీ
సో ఇవి ఇందులో ఇంకో వెరైటీ ఉంది. ఇవి ఒక 5 తీసుకుంటే ఇవి 46, 47 గ్రాముల వరకే వచ్చాయి.
అంటే సుమారుగా 10 పూలు వేయాలి సార్.
10 వేయాలా ఇవి?
10 వేయాలి.
ఆహాహా. సో ఇవి 10 వరకు పూలు వేస్తే కానీ 95, 96 గ్రాముల వరకు బరువు తూగడం లేదు. బరువు ఎక్కువ తూగేవి రైతుకు ఉపయోగకరంగా ఉంటాయి అంటారా?
అవునవును అవును.
ఆహా. ఇప్పుడు ఇది బాగా బరువు వచ్చింది కదా, ఇది ఏ వెరైటీ? ఇది
ఇది అష్టగంధ ప్లస్ వెరైటీ.
అష్టగంధ ప్లస్.
అష్టగంధ అది వక్కల్ ఎల్లో.
ఇది ఎల్లో కూడా ఇది బాగా వచ్చింది, వక్కలు ఎల్లో. సో ఇది అంటే ఇలాంటివి పెంచుకుంటే బాగుంటుంది. రైతు తూకం ఈ విధంగా చూసుకొని చేసుకోవాలి వాళ్ళు కూడా.
బాగుంటుంది. అవునవును.
వారు Amrutha Nursery నిర్వాహకులు. ఇదంతా కూడా బంతి మొక్కల నర్సరీ. పక్కన వీళ్ళు మోడల్ ఫామ్ వేసుకున్నారు. అందులో ఒక 7-8 రకాల పూలను వీళ్ళు సాగు చేస్తున్నారు. ఏది బాగా బరువు తూగుతుంది, ఏవి సైజు ఎక్కువగా వస్తున్నాయి, చెట్టుకు పూలు ఎక్కువగా ఏ వస్తున్నాయి అనే దాన్ని చూసుకొని ఆ వెరైటీని ఎంపిక చేసుకొని ఆ సంవత్సరం రైతులకు ఆ మొక్కలను మాత్రమే మేము సజెస్ట్ చేస్తామనేది వారు చెప్తా ఉన్నారు. రైతులు కూడా ఎవరైనా వాళ్ళ తోటలో పూయించిన పూలను ఈ విధంగా తూకం సరిచూసుకొని ధృవీకరించుకుంటే ఆ అనుభవం మనకు మరుసటి సంవత్సరం సాగు చేస్తున్న క్రమంలో ఉపయోగపడే అవకాశం ఉంటుందని గమనించాలని రైతు బడి సూచిస్తోంది. చిత్తూరు జిల్లా కారకుంట గ్రామం ఇది. వెంకటగిరి కోట మండలంలో మనమున్నాం. Amrutha Nursery నిర్వాహకులు వాళ్ళు.